Hi friends, welcome back to my channel Vijaya pet care అండి. ఈరోజు మీకు deworming గురించి తెలియజేస్తున్నాను. అంటే మీరు బేబీస్ని తీసుకునేటప్పుడు పప్పీస్ ప్రతి ఒక్కరు కూడా 1 మంత్ బేబీ అయిన తర్వాత తీసుకోవాలి. 1 మంత్ అయిన తర్వాత తీసుకోవడంలో బేబీ గ్రోత్ అనేది ఉంటుంది. అంటే మదర్ మిల్క్ 1 మంత్ ఫీడ్ చేయడం వల్ల బేబీ గ్రోత్ అనేది కంపల్సరీ ఉంటుంది. 45 డేస్ అయితే ఇంకా బాగుంటుంది గ్రోత్. సో తప్పకుండా కూడా మీరు కంపల్సరీగా 1 మంత్ అయ్యాక మాత్రమే తీసుకోండి. సో వాటి డివార్మ్ 1 మంత్ నుంచి స్టార్ట్ చేస్తాము. ఇది 15 ml ఉంటుంది డివార్మింగ్. అలాగే అంటే స్టార్టింగ్ బేబీస్కి సిరప్స్, తర్వాత డాగ్స్కి ట్యాబ్లెట్స్, తర్వాత 45 డేస్ నుంచి అలాగే ఇంకా మంత్లీ అనమాట deworming ట్యాబ్లెట్స్ మనం వాడుకోవడమే అనమాట. స్టార్టింగ్ అయితే 1 మంత్ బేబీకి 0.5 ml use చేసే ముందు అనమాట షేక్ చేసి వాడాలన్నమాట టానిక్. ఇది 15 ml ఉంటుంది. ఇది 15 డేస్కి ఒకసారి మాత్రమే వేయాలి, రెగ్యులర్ కాదు, గుర్తుపెట్టుకోండి. deworming ఎప్పుడు కూడా 15 డేస్కి ఒకసారి బాడీ వెయిట్ పెట్టి వేయాలన్నమాట. ఇది 1 ml pillar వస్తుంది ఇది లోపల దాంతోపాటు. సో బాడీ వెయిట్ పెట్టి స్టార్టింగ్ మనం వేసేటప్పుడు 0.5 ml వేయండి. అక్కడి నుంచి తర్వాత 1 ml చొప్పున 15 డేస్కి కేజీకి 1 ml చొప్పున వేసుకోవాలి. ఆ తర్వాత 7 kg ఇలాగ వచ్చినట్లయితే దాంట్లో ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఇంకా సిరప్ అవసరం లేదనమాట. ఇవి ఏంటంటే ఒక కంపెనీయే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలు ఉంటాయి. ఏదైనా deworming tablet మీకు ఏది దొరికితే అది వేయచ్చు అనమాట. తర్వాత 20 kg డాగ్స్కి ఏంటంటే XL tablets ఉంటాయి. అవి 20 to 35 kg వరకు వేసుకోవచ్చు మంత్లీ. ఇవి deworming వేయడం వల్ల ఏంటంటే ఎటువంటి కంప్లైంట్స్ ఉండవు. టిక్స్ కానీ, ఎయిర్ ఫాల్ కానీ, ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ, బ్లడ్ మోషన్స్ కానీ, డయేరియా ఇలాంటివి ఏవి ఉండవు వేయకపోతే. సో ఇవన్నీ కంప్లైంట్ ఆటోమేటిక్గా వస్తాయి అన్నమాట. గడ్డి తినడము, కక్కడం నొరగలాగా, కఫం వచ్చేసేయడము, ఇలాంటి కంప్లైంట్స్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ పప్పీ అయితే 15 డేస్కి ఒకసారి వేస్తాము. 7 kgs వచ్చిన తర్వాత మంత్లీ ఒకసారి వేస్తాము. ఇప్పుడు ఈ సైజ్ అంటే 20+ ఉంటాయి, ఇవి బిలో 10 kg ఉంటాయి. ఇవి మినీ పమెరను పగ్గు కూడా బిలో 10 kg, ఇది పమెరన్ కూడా బిలో 10 kg. ఇవన్నీ చిన్న చిన్నవి కాబట్టి స్టార్టింగ్ ఇలాంటి పప్పీస్ deworming వేసేటప్పుడు అంటే 0.5 నుంచి స్టార్ట్ చేస్తాము. అక్కడి నుంచి ఎవ్రీ 15 డేస్కి ఒకసారి మనం మన వెయిట్ మిషన్ మీద మనం వెయిట్ చెక్ చేసుకొని ఆ తర్వాత అది ఎన్ని కేజీలు ఎత్తుకుంటే అది ఎన్ని కేజీలు ఉందో తెలుస్తుంది. అప్పుడు దాన్ని బట్టి 15 డేస్కి ఒకసారి deworming ఈ ఎలాంటి డాగ్స్ అయినా సరే మనం వెయిట్ పెట్టి కంపల్సరీ కేజీకి 1 ml, 2 kgకి 2 ml, 3 kgకి 3 ml అలా 15 డేస్కి ఒకసారి. సో ఏ డాగ్ అయినా కంపల్సరీ deworming కంపల్సరీ 45 డేస్కి. సో 1 మంత్ నుంచి వ్యాక్సినేషన్ కంపల్సరీ. అది కూడా deworming వేసిన తర్వాత మాత్రమే వ్యాక్సినేషన్ స్టార్ట్ చేయండి. సో 1 మంత్ నుంచి వ్యాక్సిన్ స్టార్ట్ అవుతాయి. deworming అనేది కంపల్సరీ వేసిన తర్వాత మాత్రమే ఏ డాగ్ అయినా సరే వ్యాక్సిన్ చేయించాలి, అప్పుడు వర్క్ అవుతుంది బాగా. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ప్రతి ఒక్కరి కూడా మా యొక్క చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి.
అందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం, అలాగే బెల్ ఐకాన్ సింబల్ నొక్కడం గుర్తుపెట్టుకుని నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో మా యొక్క చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇంకా ఇంకా మంచి విషయాలు నాకు తెలిసిన ప్రతి ఒక్క విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకుంటాను. మీ యొక్క పెట్స్ని ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా ఫీడ్ చేయాలి అనేది ప్రతి ఒక్క వీడియో నేను అప్లోడ్ చేస్తాను. సో నచ్చింది అనుకుంటాను ఈ వీడియో. సో నచ్చితే ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో లైక్ ద్వారా, మీ యొక్క కామెంట్ రూపంలో నాకు కామెంట్ ద్వారా సో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఇంకా రావాలి అంటే మీరు ఏం చేయాలి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ వెంటనే చేసుకోండి. అలాగే లైక్ సింబల్ కొట్టండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. ఈ వీడియో ఎంతవరకు చేరిందో, ఎంతమంది పెట్ లవర్స్ నా వీడియోని పూర్తిగా చూసారో సో తప్పకుండా కూడా సో ప్రతి ఒక్కరు మిస్ అవ్వద్దు. కంపల్సరీ deworming వేయండి. మీ దగ్గర ఉన్న ప్రతి ఒక్క డాగ్కి కంపల్సరీ deworming వేయండి. స్టార్టింగ్ 1 మంత్ బేబీ నుంచి మీ దగ్గర ఏజ్ ఎంతవరకు ఉన్నా అంతవరకు deworming కంపల్సరీ అండి. వామిటింగ్స్ అయ్యేటప్పుడు గడ్డి తినడము, దాని వెళ్ళిన మోషన్ అదే తినడము, ఇలాంటి ఏ కంప్లైంట్స్ వచ్చినా కూడా నెలకు ఒకసారి వేయండి. లేదు ఎటువంటి కంప్లైంట్స్ లేవు అంటే 3 మంత్స్కి ఒకసారి వేయచ్చు. పెద్ద అంటే ఒక అడల్ట్ డాగ్ అయిన తర్వాత ఒక 1 ఇయర్ ఇలాగ అయిపోయిన తర్వాత 3 మంత్స్కి ఒకసారి వేసుకోవచ్చు. ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయి అంటే కంపల్సరీగా మర్చిపోవద్దు, నెలకు ఒకసారి వేయండి. లేదంటే గడ్డి తినడము, లేదు అంటే వామిటింగ్స్ నురగలాగా అవడము, ఇలాంటివన్నీ అవుతాయి. తప్పకుండా మిస్ అవ్వద్దు. సో ప్రతి ఒక్కరు కూడా deworming అనేది డాగ్స్కి మెయిన్ అనమాట. మెయింటెనెన్స్ డాగ్ని అంటే మెయిన్ ఇంపార్టెంట్ deworming. అట్లా వాటికి ఎటువంటి కంప్లైంట్స్ అనేవి రాకుండా ఉండాలి అంటే మెయిన్ ఇంపార్టెంట్ deworming. So thank you so much అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్.